హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడే devara movie చూశాను. Straight to the point, cinema చూశాక నాకైతే పర్లేదు అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇన్డెప్త్ రివ్యూలోనికి వెళ్లే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Devara part one cinema starting ఇంట్రెస్టింగ్గా స్టార్ట్ అవుతుంది. స్టోరీ బిల్డింగ్ అండ్ క్యారెక్టర్స్ ఇంట్రడక్షన్కి కొంచెం టైం తీసుకున్నారు. ఎన్టీఆర్ ఇంట్రడక్షన్ సీన్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ హాఫ్ కొంచెం లాగీ అనిపిస్తుంది, బట్ కొన్ని సీన్స్ మాత్రం చాలా బాగా అనిపిస్తాయి. స్పెషల్గా ఇంటర్వెల్ సీక్వెన్స్ చాలా బాగుంటుంది. మూవీలో స్టోరీ టర్న్ అవ్వడానికి ఒక సీన్ ఉంటుంది సీ మీద. అక్కడ నుండి సినిమా ఇంట్రెస్టింగ్గా వెళ్తుంది. ఓవరాల్గా ఫస్ట్ హాఫ్ పర్లేదు అన్నట్టుగానే ఉంటుంది. Then comes to the second half. Cinema కొంచెం ఇంట్రెస్టింగ్గా వెళ్తుంది. సెకండ్ హాఫ్లో లవ్ ట్రాక్ ఉంటుంది, ఎమోషన్ సీన్స్ ఉంటాయి, యాక్షన్ సీక్వెన్సెస్ ఉంటాయి, బట్ అక్కడక్కడ బోర్ కొడుతుంది కూడా. అండ్ క్లైమాక్స్ పార్ట్కి వచ్చేస్తే అక్కడ మంచి హై ఇచ్చే ట్విస్ట్ ఒకటి ఉంటుంది. అక్కడ వచ్చే బీజిఎంకి ఆ స్క్రీన్ మీద చూపించే ఎలివేషన్కి నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. అండ్ మూవీ ఎండింగ్కి సెకండ్ పార్ట్ ఎక్స్టెన్షన్ కోసం ఒక చిన్న సీన్ రివీల్ చేస్తారు. అక్కడితో మూవీ ఎండ్ అవుతుంది. ఓవరాల్గా చెప్పాలంటే గుడ్ మూవీ, బట్ కొంచెం అక్కడక్కడ బోర్ అనిపిస్తుంది. మ్యూజిక్ విషయానికి వస్తే అనిరుద్ చాలా బాగా మ్యూజిక్ ఇచ్చాడు. బీజిఎం అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇంటర్వెల్ ఫైట్లో బ్లడ్ కరువులా వచ్చే సీన్ అండ్ సెకండ్ హాఫ్లో షార్క్తో వచ్చే సీన్ దగ్గర బీజిఎం అయితే మామూలుగా ఉండదు. ఒక పాట లేదు బ్రో సినిమాలో, అదే పాట సినిమా చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. మేబీ కొన్ని రోజుల తర్వాత ఏమైనా యాడ్ చేస్తారేమో చూడాలి. యాక్టర్స్ పర్ఫార్మెన్స్ అయితే బాగున్నాయి, అందరూ బాగా యాక్ట్ చేశారు. ఎన్టీఆర్ కోసం చెప్పనవసరం లేదు. సైఫ్ అలీ ఖాన్ బైరా క్యారెక్టర్కి బాగా సెట్ అయ్యాడు. జాన్వీ కపూర్ సీన్స్ చాలా తక్కువ ఉంటాయి, బట్ బాగానే యాక్ట్ చేసింది. ఈ వీకెండ్ ఫ్యామిలీస్తో బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఎక్కువ హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా వెళ్ళండి, బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thanks. మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you all. Bye.